రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారం సందర్భంగా విజయవాడలోని అజిత్ సింగ్ నగర్కి జగన్మోహన్ రెడ్డి కాన్వాయి ప్రచార రథం వచ్చినప్పుడు వేముల సతీష్ అనే వ్యక్తి ఒక చిన్న గులకరాయిని లాఘవంగా జగన్మోహన్ రెడ్డి కణతకు తగిలేట్టు విసిరేశాడు. అది కొద్దిగా కణతకు పక్కగా తగిలింది, బాగా గాయమైంది. ఒకవేళ సరైన అతను గురి చూసింది సరైందైతే ప్రాణాలు పోయే పరిస్థితి అని చెప్పి అప్పుడు అన్నారు. అయితే ఆ వేముల సతీష్ని తర్వాత గుర్తించారు, పట్టుకున్నారు. అదే కేసు నడుస్తూ ఉంది. అతనికి రీసెంట్గా మొన్ననే బెయిల్ వచ్చింది. అతను విజయవాడ తెలుగుదేశం పార్టీ నాయకుడు బోండా ఉమ అనుచరుడని, అతని ఆఫీసులోనే ఉంటాడని, వాళ్ళే ఈ పని చేయించారనే ఆరోపణలు అప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ వాళ్ళు ఆరోపణ చేశారు. అతని మీద కేసు నడుస్తుంది. జూలై పదిహేడో తారీఖు అతనికి బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత అతను నిన్న మొన్న రాత్రిపూట పడుకున్నాడు. రాత్రి తెల్లారు లేచేవారు కనపడకుండా పోయాడు. వెంటనే కుటుంబ సభ్యులు అనుమానించి మొన్ననే బెయిల్ వచ్చింది, ఇప్పటికే అదృశ్యమాడని చెప్పేసి పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇది తెలుగుదేశం పార్టీ వాళ్లే అతన్ని కనపడకుండా చేసి వైసీపీ వాళ్ళు కక్ష పెట్టుకుని అతన్ని ఏమైనా చేశాడని చెప్పేసి ఒక కేసుని క్రియేట్ చేసడానికి ఏమైనా చేశారా అనే అనుమానం వైసీపీ నాయకుల్లో ఉంది. అదే లేదంటే అతను ఈ కేసులకి గందరగోళానికి భయపడి ఎటన్నా పారిపోయాడనే అనుమానం. ఈ రెండు రకాల కారణాలని ఊహిస్తున్నారు.